అంబటి రాంబాబుకు మరో కేసులో బెయిల్, అయినా తప్పదా జైల్ అన్నట్టుగా ఉంది సిచ్యువేషన్. అన్న వస్తున్నాడంటూ ఆయన అభిమానులు సంబరాలు చేసుకుంటే అప్పుడే వేడుకలు పనికిరావు అనే సంకేతాలు ఇస్తున్నారు అధికారులు. ఇంతకీ అంబటి జైలు నుంచి రిలీజ్ అవుతారా లేక మరికొన్ని రోజులు లోపలే ఉండాల్సి వస్తుందా?
ఒక గుడ్ న్యూస్ వచ్చేలోపు ఇంకో బ్యాడ్ న్యూస్. బెయిల్ వచ్చి రాగానే పీటీ వారెంట్. ప్రస్తుతం రాజమహేంద్రవరం జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న అంబటి రాంబాబుకు ఎదురవుతోన్న పరిణామాలు ఇవి. పోలీసుల పట్ల దురుసుగా ప్రవర్తించిన కేసులో అంబటి రాంబాబుకు కోర్టు బెయిల్ ఇచ్చింది. పదివేల రూపాయలతో పాటు రెండు పూచీకత్తులపై బెయిల్ మంజూరు చేసింది. అదే సమయంలో అంబటి కస్టడీ పిటిషన్ను కోర్టు కొట్టేసింది. సీఎం చంద్రబాబును దూషించిన కేసులో కూడా ఇప్పటికే బెయిల్ మంజూరైంది. పోలీసుల విధులకు ఆటంకం కలిగించారన్న కేసులో కూడా బెయిల్ రావడంతో జైలు నుంచి గురువారం అంబటి రాంబాబు రిలీజ్ అవుతారని కుటుంబ సభ్యులతో పాటు ycp శ్రేణులు భావించారు. కోర్టులో బెయిల్ రాగానే అంబటి రాంబాబు అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో ఓ ట్వీట్ ప్రత్యక్షమైంది. దౌర్జన్యాలు, దాడులు, చెరసాలలు వెలుగును బంధించలేవంటూ ఆ ట్వీట్లో రాశారు. అంబటి కుటుంబ సభ్యులే ఈ ట్వీట్ చేసినట్టు తెలుస్తోంది. అంబటి విడుదలవుతున్నారనే ధీమాతోనే ఈ పోస్టు పెట్టారు. అంబటి నివాసం దగ్గర బాణాసంచా కాల్చి సంబరాలు కూడా చేసుకున్నారు. బెయిల్ రావడంతో అంబటి మౌనిక సంతోషాన్ని వ్యక్తం చేశారు.
గ్రంథాలయం చైర్మన్ గారు వందన గారు కానీ ఇతరులు కానీ ప్రవోక్ చేసిన వారి పట్ల మటుకు ఏ కేసులు లేవు. అవే తప్పులు చేసినటువంటి, అవే మాటలు మాట్లాడినటువంటి వారి మీద మటుకు ఏ కేసులు లేవు. వాళ్ళకి స్టేషన్ బెయిల్ ఇచ్చేసి పంపించేయడం జరిగింది. దాడి చేసిన వాళ్ళు వాళ్ళు ప్రవోక్ చేస్తే నోరు జారినందుకు ఇతరితర కేసులు పెట్టి ఒక కేసులో బెయిల్ వచ్చినప్పటికీ ఇంకా రిమాండ్ ఎక్స్టెండ్ చేసే ప్రయత్నంలో పీటీ వారెంట్లు వేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసినప్పటికీ ఎవరు దేవుడికి మించిన వాళ్ళు కాదు. న్యాయ వ్యవస్థ మీద మాకు నమ్మకం ఉంది. ఇవాళ ఆయనకి బెయిల్ వచ్చినందుకు మేమందరం చాలా ఆనందంగా ఉన్నాం.
కానీ అంబటి విడుదలకు మరో పీటీ వారెంట్ అడ్డంకిగా మారింది. కేసు ఇప్పటిదేం కాదు, ycp హయాంలో నమోదైంది. రెండు వేల ఇరవై మూడులో సత్తెనపల్లి సంక్రాంతి సంబరాల్లో పెన్షన్ లబ్ధిదారుల నుంచి రెండు వందల రూపాయలు మినహాయించుకుని లక్కీ డ్రా టికెట్లు ఇచ్చారంటూ అప్పట్లో కేసు నమోదు చేశారు. Prize chits and money circulation schemes నిషేధ చట్టం కింద ఆ కేసు ఫైల్ అయింది. ఆ కేసుకు సంబంధించి లేటెస్ట్ గా municipal civil court P T warrant ఇచ్చింది. దీంతో అంబటిని బుధవారం కోర్టులో హాజరుపరచనున్నారు అధికారులు. కోర్టు తీర్పును బట్టి అంబటి విడుదలపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మరి అంబటి రిలీజ్ అవుతారా లేక రిమాండ్ పడుతుందా అనేది వెయిట్ అండ్ సీ.